నమస్తే, ddcnews కి స్వాగతం. ఆగస్టు తొమ్మిదిన కోల్కతాలోని ఆర్‌జి కర్ మెడికల్ కాలేజీ అండ్ హాస్పిటల్ పోస్ట్‌గ్రాడ్యుయేట్ ట్రైనీ డాక్టర్పై అత్యాచారం మరియు హత్య దేశవ్యాప్తంగా ఆగ్రహానికి కారణమైంది. దీనికి మద్దతుగా మెట్టవలస గ్రామంలో ఆ ఘటనలో నిందితులను వెంటనే శిక్షించి న్యాయం చేయాలని ర్యాలీగా గ్రామ పెద్దలు, యువతి యువకులు, సర్పంచ్ యాదయ్య గారు మరియు P H D doctor Sujatha, veterinary doctor Prabhakar తదితరులు పాల్గొన్నారు.
Justice, justice! We want justice! Justice, justice! We want justice! Justice, justice! We want justice!
మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత.
శిక్షించాలి, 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 శిక్షించాలి. Justice, justice! We want justice! Justice, justice! We want justice! Justice, justice! We want justice! Justice, justice! We want justice!
మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత, మహిళల భద్రత.